చూడండి ఫ్రెండ్స్, మనం కనుక చిన్నగా ఉన్నప్పుడు కనుక లాగినట్టయితే ఈ విధంగా కలుపు అనేది లేచిపోతుంది. మీరు అబ్జర్వ్ చేయొచ్చు.
Hi friends, welcome to our channel. మీరు చూస్తున్నారు professional farmer YouTube channel. Friends, నేను మీ శ్రీకాంత్. అయితే ఫ్రెండ్స్, ఇప్పుడైతే వరి నాట్లు అయితే కంప్లీట్ అవ్వడం జరిగింది కదా. అయితే వరిలో వచ్చేటువంటి కలుపును నివారించడానికి మనమైతే ఇంతకుముందు ఒక comb weder అయితే మనం తయారు చేయడం జరిగింది. దానికి అయితే చాలా వ్యూస్ వచ్చాయి. అది ఎట్లా తయారు చేసుకోవాలని చాలామంది కామెంట్ అయితే చేయడం జరిగింది. సో ఇప్పుడు అది ఎట్లా తయారు చేసుకోవాలి, దానికి ఏమేమి అవసరం అనేది మనమైతే ఈ వీడియోలో చెప్పబోతున్నాము. సో ముందుగా మనమైతే ఒక కేజీ కేజీన్నర వరకు జేవైర్ అయితే తీసుకోవడం రావడం జరిగింది ఫ్రెండ్స్. ఇది జేవైర్ అయితే మనం మీడియం సైజు. ఆ జేవైర్ అయితే మీకు తెలుసు కదా, జేవైర్ ఇది వచ్చేసి ఒకటి కర్ర ఫ్రెండ్స్. మనమైతే ఇవన్నీ ఇట్లా ఇట్లా టెన్స్ లాగా చేసుకుంటాం కదా, ఇదైతే ఒక కర్ర తీసుకోవడం ఆడడానికి. అండ్ అదేవిధంగా ఇంకో కర్ర, ఇది పొడుగు ఫ్రెండ్స్, ఇట్లా టీ ఆకారంలో పెట్టి లాగడానికి. ఇది చేసిన తర్వాత మీకు అర్థమవుతుంది, మన పాత వీడియోలో చూశారు కదా. సో అదేవిధంగా వైరును కొలత ప్రకారం కట్ చేయడానికి ఒక టేపు, కట్ చేయడానికి అయితే మళ్ళీ అల్లడానికి ఒక ప్లేయరు. ఇంతే ఫ్రెండ్స్, వీటితో మనం comb wederని అయితే మనం తయారు చేయవచ్చు. సో ఇదైతే ఒక 100 నుంచి 200 రూపాయల ఖర్చుతో మనకు తయారు చేసుకోవచ్చు. ఇది ఎట్లా తయారు చేయాలనేది మీరు వీడియో చివరి వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి మనం జేవైర్ని అయితే కట్ చేసుకోవాలి. సో ఈ జేవైర్ అనేది డబల్ రావాలన్నమాట. ఈ కర్రకు మనం చుట్టుకుంటాం కదా, ఈ కర్రకు చుట్టుకున్నప్పుడు ఇది డబల్ రావాలి. సో దీనికోసం అయితే మనం ఈ వైర్ని 3 ఫీట్ల ముక్క కట్ చేయాలి ఫ్రెండ్స్. 3 ఫీట్లు కట్ చేస్తే మనకు అది కరెక్ట్గా మెజర్మెంట్ అనేది వస్తుంది. మీరైతే చూడొచ్చు టేప్లో ఈ విధంగా 3 ఫీట్లు, 3 ఫీట్లకు మనం కట్ చేసుకోవాలి దీన్ని. సో ఈ విధంగా 3 ఫీట్లకైతే మనం ఒక ముక్క కట్ చేయాలి. కట్ చేసిన తర్వాత దీన్ని మళ్ళీ ఇట్లా డబల్ చేయాలి. ఈ విధంగా డబల్ చేసుకొని దీన్ని లైట్గా ఇట్లా తింపినట్టు వడిపెట్టాలి. సో ఇప్పుడైతే ఇది కొంచెం థిక్నెస్ అనేది ఎక్కువ అవుతుంది. గట్టిగా అయిన తర్వాత దీన్ని మనం ఆ అడ్డం ఉన్నటువంటి కర్రకు మళ్ళీ ఒక ఇంచు గ్యాప్లో ఒక్కొక్కటి ఒక్కొక్కటి చుట్టుకుంటూ రావాలి. సో ఫస్ట్ అయితే మనం ఒకటి చుట్టాం కదా, సేమ్ దానికి స్ట్రేట్ వచ్చే విధంగా చుట్టాలి. రెండిట్లని ఈ విధంగా సమానం బట్టి, రెండిట్లని సమానం బట్టి టైట్ చేసేసుకోవాలి అంతే. సో ఇది టైట్ రావడానికి మనం ప్లేయర్ అనేది యూజ్ చేయడం జరుగుతుంది.
సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా టైట్ చేసిన తర్వాత దీన్ని మళ్ళీ మొత్తం అల్లాలి. ఇట్లా అల్లుకోవాలి ఫ్రెండ్స్. ఇవన్నీ ఒక సైడ్ నుంచి చేసుకుంటూ వస్తే మనకు అల్లడం ఈజీగా అవుతుంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇట్లా అల్లిన తర్వాత దీని లెంత్ వచ్చేసి మనకు ఇప్పుడు ఈ ఒక పుల్లు ఉంది కదా, 6 ఇంచులు అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి 6 ఇంచులు ఉంటుంది. మీరైతే చూడవచ్చు, 6-7 ఇంచులు ఉంది. 6 ఇంచులు అనేది కరెక్ట్ సైజ్ అనమాట. సో మనం 3 ఇంచుల పుల్లని కనుక తీసుకొని కట్ చేసుకున్నట్టయితే, సారీ 3 ఫీట్ల వైర్ జేవైర్ కనుక తీసుకొని కట్ చేసుకున్నట్టయితే మనకి వచ్చేసి డబల్ చేసి మళ్ళీ డబల్ కట్టేసరికి ఇది 6 ఇంచులు వస్తుంది. ఇవన్నీ మనం ఒక్కో ఇంచుకి ఒక్కొక్కటి చుట్టాలి ఇట్లా. ఇప్పుడు ఈ పుల్లకి ఈ పుల్లకి మధ్యలో గ్యాప్ అనేది 1 ఇంచు ఉండాలి. ఇట్లా 1 ఇంచుకి ఒకటి, 1 ఇంచుకి ఒకటి ఇట్లా మొత్తం దీనికైతే అన్నీ అల్లాలి. అల్లిన తర్వాత మనం ఒక కట్టె అనేది ఈడొక మూల కొట్టుకొని దీనికి సపోర్ట్ కట్టుకున్నట్టయితే సో మన కాంబో వీడర్ అయితే కంప్లీట్ అవుతుంది. సో ఈ విధంగా అయితే మొత్తం చేయాలి ఫ్రెండ్స్. నేను ఇవన్నీ అల్లిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. సో అర్థమైంది కదా, ఇట్లా ఇవన్నీ ఇట్లనైతే అల్లాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, ఇది మనం దీన్ని అయితే ఎట్లా తయారు చేయాలో చూసాం కదా. సో దీన్ని అయితే మనం మొత్తం తయారు చేసిన తర్వాత ఈ విధంగా అయితే వస్తుంది అనమాట అవుట్పుట్. ఇవన్నీ వైర్లు అల్లిన తర్వాత మనం దీనికి సెంటర్కు చూసుకొని ఇది ఒకటి మనం చేతితో లాగడానికి ఒక కర్ర ఇట్లా మధ్యలో కొట్టాలి. అదేవిధంగా దీనికి సపోర్ట్ అనేది రెండు ఇట్లా సపోర్ట్ కనుక కొట్టుకున్నట్టయితే ఇది ఎటు పోదు, ఇక లాగడానికి ఈజీగా ఉంటుంది అన్నమాట. ఇట్లా ఇదైతే ఇప్పుడు లాగడానికి ఈజీ ఉంటుంది. ఒకవేళ ఇది మనకు పైన పైన తేలింది అనుకో, దీనికి ఇంకొక కర్ర సపోర్ట్ వేసి కొద్దిగా వెయిట్ వేసి కట్టినట్టయితే ఇక పైకి లేవదు వరలో కూడా. సో ఇది ఇప్పుడు ఎట్లా వస్తుందో మీకు కొంచెం చూపిస్తాను రండి. సో ఇక్కడైతే చూడొచ్చు ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే పనిచేస్తాను అన్నమాట. ఇది మొత్తం గీరినట్టుగా చేస్తుంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, దీన్ని వాడడం వల్ల ఉపయోగాలు ఏంటి అంటే ఒక మన భూమిలో కనుక ఒకవేళ చౌడు కన్నా ఉన్నట్టయితే మనం దీన్ని ఇట్లా దున్నినప్పుడు నీళ్ళు మొత్తం కులుకుల్లాగా అయ్యి చౌడు అనేది కొంచెం తేలిపోతుంది. అదేవిధంగా పిలకలు కూడా అధికంగా రావడానికి అవకాశం ఉంది. సో వరి మీద ఏదైనా పురుగులు ఉన్నా కూడా వరి అనేది నీళ్ళలో మునిగి తేలినప్పుడు ఆ పురుగులు కూడా చనిపోయే అవకాశం ఉంది. సో ఇది వాడినట్టయితే మనం లాత కలుపు కలవడానికి అయ్యేటువంటి కూలీల ఖర్చును అయితే తగ్గించవచ్చు. మీకు కనుక ఇది నచ్చినట్టయితే తయారు చేసి ఒక మడిని మీరు దీంతో వాడి చూడండి, మీకే అర్థమవుతుంది కలుపు ఎట్లా వస్తుంది రానియకుండా ఉంచేది. సో మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.
చూడండి ఫ్రెండ్స్, మనం కనుక చిన్నగా ఉన్నప్పుడు కనుక లాగినట్టయితే ఈ విధంగా కలుపు అనేది లేచిపోతుంది. మీరు అబ్జర్వ్ చేయొచ్చు, అక్కడక్కడ చిన్న చిన్న లేస్తుంది, పెద్దగా ఉన్నది అట్నే ఉంటుంది, చిన్నది అయితే లేచిపోతుంది.
మీరైతే చూడొచ్చు ఫ్రెండ్స్, ఇటు దిక్కు అయితే మనం ఇప్పుడు మన కోన వీడర్ని అయితే లాగడం జరిగింది. మొత్తం కలిసినట్టు అయింది. చిన్న చిన్న అంతా లేస్తుంది. ఇగో చూడొచ్చు మీరు, చిన్న చిన్న అంతా లేచిపోతుంది కానీ పెద్దది లేవట్లేదు. అయితే ఇది కొంచెం లేట్ అయింది, ఇప్పటికి 20 రోజులు అవుతుంది నాటేసి. ఇటు దిక్కు ఇంకా లాగలేదు. ఇగో అక్కడక్కడ ఉంది ఇదంతా, ఇట్లా లాగాల్సింది ఉంది. మనం ఇదైతే లాగింది. మీరు చూడొచ్చు, లాగిన దగ్గర చిన్న చిన్న అంతా లేచిపోతుంది. ఇది చిన్నగా ఉన్నప్పుడే గుంజితే మనకు యూజ్ అనేది ఉంటుంది. పెద్ద అయినాక గుంజితే వేస్ట్, లాభం లేదు. పొలం కూడా గట్టి అవుతుంది, అది కలుపు కూడా పెరుగుతుంది. చిన్న చిన్న అంతా లేచిపోతుంది, బాగానే పనిచేస్తుంది. చూడొచ్చు ఫ్రెండ్స్ మీరు కూడా.